నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం సందర్భంగా సూర్యుడిని ప్రత్యేకంగా పూజించినట్లయితే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సూర్యుడు సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పేరుతో ఉంటాడు. ప్రత్యేకమైన సంఖ్య కలిగిన కిరణాలను భూమి మీదకు ప్రసరింపజేస్తాడు. శ్రావణ మాసంలో సూర్యుడి పేరు ఇంద్రుడు. 7000 సంఖ్య కలిగిన కిరణాలను భూమి మీదకు ప్రసరింపజేస్తాడు. మానవ శరీరంలో చేతన అచేతన శక్తులకు అధిపతిగా ఉన్నాడు. కాబట్టి శరీరంలో కదలికలు సరిగ్గా లేని వాళ్ళు, శరీరంలో అవయవాల పరంగా సమస్యలు ఉన్నవాళ్ళు శ్రావణ ఆదివారం సందర్భంగా సూర్యుడికి సంబంధించిన ఓం ఇంద్రాయ నమః అనే మంత్రాన్ని మనసులో స్మరించుకోవాలి. ఎందుకంటే ఈ మాసంలో ఇంద్రుడు అనే పేరుతో భక్తులందరినీ అనుగ్రహిస్తున్నాడు. అయితే సూర్యుడి అనుగ్రహం కలగాలంటే శ్రావణ ఆదివారం సందర్భంగా సూర్యుడికి ప్రియమైన స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మీరు స్నానం చేసే నీళ్ళలో కొద్దిగా కుంకుమ పువ్వు, ఎరుపు రంగు పుష్పాలు వేసుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే అది సూర్యుడికి ప్రియమైన స్నానం అవుతుంది. స్నానం చేశాక సూర్యుడికి ఇష్టమైన తూర్పు దిక్కులో ఇంట్లో దీపాన్ని వెలిగించుకోవాలి. అలాగే అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కూడా సూర్యుడికి ప్రియమైన విధంగా రాగి పాత్రలో నీళ్లు తీసుకుని ఎండుమిరపకాయ గింజలు, ఎర్ర పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు, కొద్దిగా కుంకుమ పువ్వు పొడి, వీటన్నిటిని నీళ్లలో కలిపి ఆ నీళ్లతో సూర్యుడికి ఓం ఘృణి సూర్య ఆదిత్యం అని జపిస్తూ 12 సార్లు తూర్పు వైపు తిరిగి అర్ఘ్యమిస్తే సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి. జ్యోతిష శాస్త్రపరంగా ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటారు. సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి. కాబట్టి శ్రావణ ఆదివారం సందర్భంగా సూర్యుడిని పూజించడంతో పాటుగా సూర్యుడికి అధిష్టాన దైవమైన విష్ణుమూర్తిని పూజిస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. శ్రావణ మాసంలో వచ్చే బుధవారాలు విష్ణువుని పూజిస్తే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో రాణించవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే ఆదివారాలు విష్ణువుని పూజిస్తే సూర్యుడికి కూడా విష్ణువే అధిష్టాన దైవం కాబట్టి వృత్తిపరంగా పురోభివృద్ధి ఏర్పడుతుంది. ప్రమోషన్లు తొందరగా వస్తాయి. రాజకీయ రంగంలో రాణించవచ్చు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి విష్ణుమూర్తికి సంబంధించి పాదరస విష్ణుమూర్తి విగ్రహానికి శ్రావణ ఆదివారం అభిషేకం చేసినా అర్చన చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సహజంగా అందరూ పాదరస లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకుని ఆ పాదరస లక్ష్మీదేవి విగ్రహానికి శ్రీ సూక్తం చదువుతూ ఆవు పాలతో అభిషేకం చేస్తారు. దీనివల్ల లక్ష్మీదేవి కాలి అందెలు గల్లు గల్లుమని గృహంలో ఆనంద తాండవం చేస్తుంది. అయితే పాదరస లక్ష్మీదేవిని ఇంట్లో ఉంచుకునే వాళ్ళు ఎవరైనా సరే దాంతో పాటుగా పాదరస విష్ణువుని కూడా ఇంట్లో ఉంచుకొని పూజ చేస్తే అమోఘమైన శుభ ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి శ్రావణ ఆదివారం పాదరస విష్ణువు విగ్రహానికి అభిషేకం చేసినా అర్చన చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ పాదరస విష్ణువుకి మీరు పూజ చేసేటప్పుడు ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ పారదేశ్వర లక్ష్మీనారాయణాయ నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు చదివితే వృత్తిపరంగా అద్భుతమైన శుభ ఫలితాలు కనిపిస్తాయి. అలాగే విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైనది దక్షిణావృత శంఖము. ఈ దక్షిణావృత శంఖాన్ని శ్రావణ మాసంలో పూజా మందిరంలో ఉంచుకొని ప్రతిరోజు కూడా ఒక ఎరుపు రంగు పుష్పాన్ని ఆ దక్షిణావృత శంఖం దగ్గర ఉంచి నమస్కారం చేసుకుంటే ఆరోగ్యము ఆయుష్ చేకూరతాయని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. విష్ణువుకు ప్రియమైనటువంటి దక్షిణావృత శంఖాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని ఆ దక్షిణావృత శంఖం దగ్గర ఎరుపు రంగు పుష్పం ఉంచి నమస్కారం చేసుకుని ఒక మంత్రం చదువుకుంటే కూడా విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం పవనరాజాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నహ శంఖః ప్రచోదయాత్. దీన్ని శంఖు గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక శంఖాన్ని ఇంట్లో ఉంచుకుంటే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ తొలగిపోతాయి, సకారాత్మక శక్తులు పెరుగుతాయి. అందులోనూ శ్రావణ మాసం లక్ష్మీనారాయణలకు ప్రియమైన మాసం కాబట్టి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన దక్షిణావృత శంఖాన్ని పూజా మందిరంలో ఉంచుకోండి. పూజా మందిరంలో దక్షిణావృత శంఖం ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా ఒక పుష్పం ఆ శంఖం దగ్గర ఉంచేటప్పుడు శంఖు గాయత్రి మంత్రాన్ని చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పాదరస విష్ణుమూర్తిని పూజించే సమయంలో మంత్రశాస్త్రపరంగా ఓం శ్రీ పారదేశ్వర లక్ష్మీనారాయణాయ నమః ఈ మంత్రం చదువుకోవాలి. దక్షిణావృత శంఖం దగ్గర పుష్పం ఉంచి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం పవనరాజాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నహ శంఖః ప్రచోదయాత్ అనే శంఖు గాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. ఇలా మంత్రజపం చేయండి. శ్రావణ ఆదివారం సందర్భంగా సూర్యుడికి అధిష్టాన దైవం రూపంలో విష్ణువుని పూజించడం ద్వారా ఉద్యోగపరంగా మంచి పురోభివృద్ధిని సాధించండి. స్వస్తి.